ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీనరాశి వారి తలరాత మారిపోతుంది. పూర్వజన్మలో చేసిన పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. జరగబోయేది ఇదే. అసలు అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరికి అదృష్టమా దురదృష్టమా? వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. స్పష్టమైన ఆలోచనలతో సమస్యలను పరిష్కరిస్తారు. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు తేలిగ్గా తగ్గిపోతాయి. ఆత్మవిశ్వాసం నిలుపుకోండి. అదృష్టం మీపైనే ఉంటుంది. చంద్ర ఆరాధన శాంతిని, శుభాన్ని అందిస్తుంది. వృత్తిలో ప్రగతి కనబడుతుంది. కృషి ఫలిస్తుంది. మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఆర్థిక లాభాలు గోచరిస్తున్నాయి. మిత్రుల సహకారం మీకు లభిస్తుంది. కొత్త కొత్త ప్రణాళికలు విజయవంతమవుతాయి. సానుకూల ఆలోచనలు శుభాన్ని ఇస్తాయి. మానసిక స్థిరత్వం మీకు ఏర్పడుతుంది. సత్కారాలు లభిస్తాయి. విష్ణు స్మరణ మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీనరాశి వారికి సమయం అంతా కూడా అదృష్టమే అదృష్టం. మీనరాశి వారికి సమయం ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు చాలా ఖర్చు కూడా కనిపిస్తుంది. మీరు కొంచెం ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్థిర ఆస్తుల కొనుగోలు లేదా ఇల్లు, వాహన మరమ్మతులకు కొంచెం ఖర్చు అయితే కలగవచ్చు. సంపాదన పరంగా బాగుంటుంది. కానీ చివరి 2 వారాలు కూడా మీకు కొన్ని ఖర్చులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల కోసం కూడా డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి కొన్ని అపార్థాలు అయితే కలిగి ఉండే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సమస్యలు లేదా అపార్థాలు అయితే మీ జీవిత భాగస్వామితో కలిగి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారు మహిళలతో అసలు వాదించవద్దండి. ఎందుకంటే ఇది కొన్ని సమస్యలను అయితే దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఈ సమయంలో అంటే అక్టోబర్ నెల 3వ లేదా 4వ వారంలో మీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ప్రశాంతమైన జీవితాన్ని చూస్తారు. మీ పిల్లలు ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు రక్తము, కళ్ళు మరియు కడుపునకు సంబంధించిన సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అపరిశుభ్రత కారణంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆహారం మరియు నీటి విషయంలో జాగ్రత్తగా ఉంటే మేలు. వ్యాపారవేత్తలకు మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. మీకు వ్యాపారం మరియు ఆదాయ ప్రవాహం కూడా ఉంటుంది. చివరి 2 వారాల్లో జాప్యం మరియు అడ్డంకుల కారణంగా మీకు ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. పెట్టుబడులు లేదా కొత్త కొత్త భాగస్వామ్యాలకు ఇది మంచి నెల కాదు. సేకరణలు మరియు నాణ్యత నియంత్రణపైన దృష్టి పెడితే మేలు. విద్యార్థులకు కష్టకాలం అయితే కనిపిస్తోంది. కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. వినోదం మరియు ప్రయాణాల నుండి పరధ్యానం ఏకాగ్రతను కూడా తగ్గించవచ్చు. బృహస్పతి మద్దతును ఉపయోగించుకోండి మరియు స్థిరమైన అధ్యయన షెడ్యూల్కు కట్టుబడి ఉన్న మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణగుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడి ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర రెండో పదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా ఉంటుంది. వీరికి రాజకీయ ప్రవేశం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి కూడా వీరికి అధికంగానే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి కూడా ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి ఉంటుంది. పెద్దలంటే గౌరవం ఉంటుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. వీరికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. ఇలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలు పెట్టుకున్న పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు.
తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీన రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తుంటారు. వీరికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, తొందరగా చేయడం వలన, అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం కూడా చూపిస్తుంది. నిదానం అవసరమని వీరు నిదానంగా గ్రహిస్తారు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీన రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.